హాయ్. ఆ, ఒక చిన్న స్టోరీ విందామా? ఆ, ఒక ఒక ద- ఒక దగ్గర ఒక తండ్రి చాలా ధనవంతుడంట. అంటే చాలా అతనికి చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి, చాలా ధనవంతుడు అనమాట. ఒక ఇద్దరు పిల్లలు, ఇద్దరు కుమారుల తండ్రి, చాలా ధనవంతుడు. అయితే ఆ ధనవంతుడు ఆ, బాగా డబ్బు బాగా సంపాదించి ఆయన దగ్గర ఉన్న ఆస్తిపాస్తులు ఇంకెవరి దగ్గర ఉన్నట్టుగా అంత కోటీశ్వర్లు అనమాట. సో ఆయన దగ్గర ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆయన ఆయనకి ఇద్దరు కుమారులు. ఆ ఒక కుమారుడు చే ఆ కుమారులు ఏమన్నారంటే, ఆ, మా ఆస్తి మాకు పంచేయండి, ఆ, సో మా ప్రాపర్టీ ఏదైతే ఉందో అది షేర్ చేసేయండి అనేసి అడిగారు కుమారుడు. అడిగినప్పుడు తండ్రి ఏం చేశాడంటే, బ్రతికుండగా ఏ కుమారులకు కూడా ఆస్తులు పంచరు. అయినప్పటికీ కూడా తండ్రి కుమారులు అడిగారు కదా అని పెద్ద మనసు చేసుకొని కుమారులకి తన ఉన్న ఏదైతే ప్రాపర్టీ ఉందో, ఆస్తి ఉందో ఇద్దరికి ఈక్వల్ పార్ట్స్ చేసి పంచిపెట్టారు. పంచిపెట్టేటప్పుడు చిన్న కుమారుడు ఏం చేశాడంటే, ఆ, ఒక దురాలోచనతో బయటికి వెళ్ళి ఇంకా ఆ బిజినెస్ అదేదైతే తన ఆస్తి ఉందో దాన్ని అంతటినీ కూడాను దుర్వినియోగం చేసుకొని చెడు ఆలోచనలతో, చెడు తలంపులతో మొత్తం అంతా కూడాను పోగొట్టుకున్నాడు. ఆస్తిని అంతటిని కూడా పోగొట్టుకున్నాడు. తన దగ్గర తినటానికి కూడా ఏమీ లేని ఆ, స్థితిలోని పరిస్థితుల్లోని ఉన్నాడనమాట. అయితే ఉన్నప్పుడు మొత్తం ఆస్తిని కో- పోగొట్టుకున్నప్పుడు అయితే ఒకరోజు ఆ, నా దగ్గర తినడానికి కూడా లేదు, వేసుకోవడానికి బట్టలు కూడా లేవు, మంచి ఆ, పొజిషన్లో ఉన్న నేను ఆ, ఇలా అయిపోయానని ఒకరోజు బాధపడుతూ ఏదో పని చూసుకొని తను ఆకలైనా నింపుకుందామనేసి ఆ, పని చూసుకుంటూ వెళ్తే పందులు ఆ, పెంచుకున్న ఆ- ఆయన దగ్గరికి ఆ, ఈ కుమారుడు వెళ్ళాడనమాట. వెళ్తే ఆయన దగ్గర పనిచేస్తూ, సో అక్కడ అవి ఏమైతే తింటున్నాయి పొట్టేళ్ళు, అవి ఈయన పొట్టు తింటూ ఇలా బ్రతికినప్పుడు తను ఒక రోజు అనుకున్నాడు అనమాట, నా తండ్రి దగ్గర ఎంతో మంది వేల మంది పనిచేసి అక్కడ పని పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ వాళ్ళందరికీ కూడాను మంచి మంచి భోజనం నా తండ్రి పెడతారు, వాళ్ళు మంచి హోదాలో ఉన్నారు నా తండ్రి దగ్గర ఉన్నవాళ్ళు. నేను ఈ చెడు బుద్ధితో, ఈ చెడు తలంపుతో నేను వచ్చి ఆస్తినంతా పోగొట్టుకొని నేను ఈ స్థితిలో ఇలాంటి పరిస్థితుల్లో నేనున్నాను పందుల దగ్గర అని తను అప్పటికి బుద్ధి వచ్చిందనమాట. అంటే మన దగ్గర ఉన్నప్పుడు జ్ఞానం ఉండదు, పోగొట్టుకున్నప్పుడు జ్ఞానం వస్తుంది, జ్ఞానోదయం అన్నట్టుగా అలా వచ్చింది. వచ్చినప్పుడు అప్పుడు అలా ఏడుస్తూ ఉన్నప్పుడు తండ్రిని క్షమాపణ అడుగుదాము, తండ్రి దగ్గర ఒక కూలి పనైనా చేసుకొని బ్రతుకుదాము అనేసి ఒక ఆలోచనతో వచ్చినప్పుడు తండ్రి చాలా దూరం నుంచి కుమారుని చూసుకొని తప్పిపోయిన కుమారుణ్ణి స్వీకరించి తనను పట్టుకొని తనకి మంచి బట్టలు వస్త్రాలు వేసి తనకి ఒక గోల్డ్ రింగ్ పెట్టి తనను మంచిగా మళ్ళీ తయారు చేసి అప్పుడు అందరికీ పిలిచేసి తప్పిపోయిన కుమారుడు అంటే చనిపోయి తిరిగి లేచి బ్రతికొచ్చిన కుమారుడు అని అందరికీ పిలిచేసి చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకున్నాడు. అప్పుడు పెద్ద కుమారుడు పెద్ద కుమారుడు దగ్గర తండ్రి ఉన్నాడు కదా, ఈ పెద్ద కుమారుడు పొలంకి వెళ్ళి తిరిగి రిటర్న్లో వస్తున్నప్పుడు ఇదంతా చూసి పెద్ద కుమారుడికి చాలా కోపం వచ్చింది. అరే ఇంత తప్పు చేసి ఇంత మోసం చేసి బయటికి వెళ్ళి మొత్తం అంతా పాడు చేసి ఆస్తిని అంతటిని పాడు చేసుకొని తిరిగి వచ్చి వస్తే మీరు ఎలా స్వీకరిస్తారు అని తండ్రి మీద తిని కూడా పెద్ద కుమారుడు అలిగాడు. అలిగినప్పుడు పెద్ద కుమారుడు తండ్రి ఏం చెప్పాడంటే, ఇద్దరు కుమారులు పెద్ద కుమారుడు అలిగినప్పుడు కూడా ఆ పెద్ద కుమారుడు కూడా బుజ్జగించి తన్ను కూడా కూల్ చేసి అప్పుడు తన్ను కూడా ప్రేమించి తన బ్రతిమలాడుకున్నాడు పెద్ద కొడుకుని కూడా. అంటే తండ్రికి ఎప్పుడు కూడాను తప్పు చేశాడా పిల్లలు, తప్పు చేయలేదా, లేకపోతే ఏంటి వాళ్ళు ఎలాంటి స్థితిలోనికి వెళ్ళిపోయారు, వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఎంత మోసం చేశారు, ఎలాంటి సిచ్యువేషన్కి తీసుకొని వెళ్ళారు, నా పరువుని తీశారు అని ఏ తండ్రి కూడా ఆలోచించడండి. ఒకటే ఆలోచిస్తాడు, తండ్రి అయినా తల్లి అయినా మనల్ని కన్న వాళ్ళు మాత్రం మన కోసం హార్ట్ఫుల్గా ఆలోచిస్తారు. ఇంకెవ్వరు మన కోసం అంతగా ఆలోచించరు. ఒకటి మనల్ని సృష్టించిన దేవుడు, రెండు మన పేరెంట్స్, బ్లడ్ రిలేషన్. వాళ్ళు కని పెంచి మోసి మన కోసం కష్టపడిన వాళ్ళు, మనల్ని పెంచే వాళ్ళు కాబట్టి వాళ్ళకే ఉంటుంది మన మీద మమకారము, ప్రేమ. మనం తప్పు చేస్తే మనల్ని క్షమించేటువంటి పెద్ద మనసు కూడా ఎవరికి ఉంటుందంటే ఓన్లీ పేరెంట్స్కి ఉంటుంది తప్ప ఇంకెవ్వరు అలా అలా ప్రేమించగలిగిన మనసు ఎవరికి ఉండదు. మనతో పాటే ఉంటారు, కానీ మన ఎదుగుదలను చూసి తట్టుకోలేకపోవచ్చు. మనతో పాటే ఉంటారు, మనం ఒక డెవలప్ అయితే తట్టుకోలేకపోవచ్చు. కాకపోతే మనకు తెలిసి తెలియని మాట ఏదైనా మాట్లాడితే దాన్ని తట్టుకోలేకపోవచ్చు. కానీ వాళ్ళకి అర్థం కాకుండా వాళ్ళు అపార్థం చేసుకున్న అది కూడా మనదే తప్పుగా భావించి దాన్ని కూడా పెద్ద ప్రొలాంగ్ చేసి ఏదో చేయాలని వాళ్ళు అనుకోవటము, ఇది అందరూ సహజంగా ఉన్న మానవత్వంలో ఉన్న ఇది అన్నమాట. రోడ్డు మీద సొసైటీలో ఉన్నది ఇదంతా. సో ఎప్పుడూ కూడా మనకి ఒకరు మన వాళ్ళు అవుతారు అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ అబద్ధం. ఎప్పుడూ తల్లిదండ్రులు మన మనం కట్టుకున్న భర్త లేదా భార్య, మన పిల్లలు, ఇదేనండి కుటుంబము, బ్లడ్ రిలేషన్, దేవుడు మనకి ఏర్పరిచిన బంధం. లోకంలో ఉంటాం, అనేక రకమైనవి చూస్తాం, మనం అనేక రకమైనవి వింటా ఉంటాం. అలాంటి పరిస్థితుల్లోనికి కొన్నిసార్లు మనం జారి పడుతూ ఉంటాము. అయినప్పటికీ కూడా దేవుడు మనల్ని క్షమించి మనల్ని స్వీకరించి మళ్ళీ మనల్ని తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గరికి ఎలాగైతే వచ్చాడో అలానే మనం కూడా తప్పిపోయిన వారిగా ఉన్నప్పుడు మళ్ళీ మన తండ్రి అవని, మన మన దేవుడు అవని మనల్ని క్షమించేవాడు వీళ్ళు మాత్రమే. కాబట్టి ఎవరో మనల్ని క్షమిస్తారు, ఆదరిస్తారు, ప్రేమ చూపిస్తారు, మనకి మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఉంటారు అనేది అబద్ధం. వాళ్ళు ఏదో ఆశించి ఏదో ఎక్స్పెక్టేషన్ చేసే మనతో ట్రావెల్ చేస్తారు, మనతో ఉంటారు తప్ప ఏ రోజు కూడా ఆ హార్ట్ఫుల్ ప్రేమ అనేది హార్ట్ఫుల్గా మన పేరెంట్స్ ఉన్నది ఆ బంధం, దేవుడితో ఉన్న బంధం ఎవరితోని మనకి ఏ రిలేషన్షిప్లో కూడా ఉండదు. ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ నిజం. కాబట్టి పిల్లలైన వాళ్ళు ఎవరైనా తల్లిదండ్రుల పట్ల పట్ల విధేయత చూపించండి. ఆస్తులు అంతస్తులు ఇవి తీసుకొని వెళ్ళి సపరేట్ చేసుకుందాం, సపరేట్గా వెళ్ళిపోదాం, ఇదంతా మనం ఆలోచించకూడదు. ఎప్పుడు మనం ఆస్తుల గురించి, ప్రాపర్టీస్ గురించి ఎక్కువగా మనం థింక్ చేస్తే అది మనకు దేవుడు దూరం చేస్తాడు. మనం ఏదైతే ఆశించుకుంటే మనం ముందుకు వెళ్తామో దేవుడు డెఫినెట్గా మనకి అంచెలంచెలుగా ఎదిగించే ఒక స్థానమైన మంచి పొజిషన్లో మనకి నిలబెడతాడు దేవుడు. ఎప్పుడు ఆశ అనేది మనలోనూ ఉండకూడదు, చంపుకోవాలి. ఎప్పుడైతే మనకు ఆశ ఉండకుండా మనం బ్రతకగలుగుతామో, మనం ఒకరికి ఇవ్వగలిగిన స్థితిలో ఉండగల అప్పుడు దేవుడు మనల్ని ఉంచుతాడు. మనకి ఎప్పుడైతే ఆ మనస్సు కూడా ఉండాలి, ఎదుటి వాళ్ళకి పెట్టాలి, ఎదుటి వాళ్ళ ఎదుటి వాళ్ళని చూసేటప్పుడు, ఎదుటి వాళ్ళతో మనం ఉండేటప్పుడు అది కూడా చాలా కేర్ఫుల్గా మంచిగా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవుడు మనకి అనేక రకమైన విధమైన బ్లెస్సింగ్స్ మనకి ఇస్తాడు. కానీ ప్రతి ఒక్కరు మనుషుల మీద ఆధారపడడం, మనుషులతో మనం ఎక్కువ ఉంటే, వాళ్ళు మనం నమ్ముకొని ఉంటే మనం ఒక గోల్కి వెళ్ళడం, మనం వెళ్ళాలనుకున్న దాన్ని మనం రీచ్ అవ్వలేం. మనుషులు ఎప్పుడు కూడా మనకి డిసప్పాయింట్మెంట్నే ఇస్తారు, డి డిస్కరేజ్మెంట్నే ఇస్తారు. ఎప్పుడు పాజిటివ్ వైబ్స్ అనేది వాళ్ళ నుంచి మనకు రావు, ఎప్పుడు రావు, ఎప్పటికీ రావు కూడా. ఎప్పుడు మనతోని పాజిటివ్గా మనం ముందుకు వెళ్ళాలి, మనం హ్యాపీగా ఉండాలి, మనం మంచి పొజిషన్లో నిలబడాలి అని కోరుకున్న వాళ్ళు మనం మంచి నీతిగా నిజాయితీగా ఉంటే సంతోషించగలిగిన సమర్థుడు దేవుడు, తర్వాత తల్లిదండ్రులు, వీళ్ళు మాత్రమే మనకు గర్వపడతారు. దేవునితో మనం ఎక్కువ సమయం గడిపేటప్పుడు, దేవుని దేవుని మీద ఎక్కువ ఆధారపడినప్పుడు దేవుడు ఎంత సంతోషిస్తాడో, సైతానుడు ఎంతో చెప్తుంటాడు అనమాట, ఆ డెవిల్ ఎంతో చెప్తుంటారు అనమాట. సో we చూడు చూడు ఇలాగలాగా మనం తప్ మనం మనల్ని తప్పించడానికి, మనం రాంగ్ స్టెప్ వేయడానికి ఎంతో ప్రయత్నిస్తుంటారు డెవిల్స్. కానీ మనం వాళ్ళ వాళ్ళ చేతుల్లోనికి మనం వెళ్ళిపోకుండా ఎప్పుడైతే దేవుని సన్నిధిని పట్టుకుంటామో, తల్లిదండ్రుల చేతిలో మనం ఉంటామో, మనల్ని మించిన బ్లెస్సింగ్ పీపుల్స్ ఎవ్వరూ కూడా భూమి మీద ఉండరు. అలా దేవుడు చూస్తాడు. దేవుడు కూడా ఎంత సంతోషపడతాడో మనం నీతిగా నిజాయితీగా బ్రతికేటప్పుడు. అదే మన జీవితంలో లేకపోతే ప్రతి ఒక్కరితో మాటలు పడాల్సిన పరిస్థితికి వస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు తల్లిదండ్రులను ప్రేమించండి, తల్లిదండ్రులను గౌరవించండి. తల్లిదండ్రులే మన ఆస్తి, అంతస్తు. వాళ్ళు మనకు జన్మనివ్వకపోతే, దేవుడు మనకు ఆ వరం ఇవ్వకపోతే ఈరోజు వాళ్ళ కడుపులో మనం పుట్టము, ఈ లోకంలోనూ మనం పడము, ఈ లోకంలో మనం బ్రతకలేము. కాబట్టి first importance is best importance. ఎవరు ఎవ బెస్ట్ ఇంపార్టెన్స్ ఎవరికి ఇవ్వాలి అంటే పేరెంట్స్కి మాత్రమే ఇవ్వాలి. మనం వాళ్ళనే బాగా చూసుకోవాలి. వాళ్ళు అంతా కష్టపడతారు, ఎంతో శ్రమ పడతారు, ఎంతో దుఃఖపడతారు, ఎంతో వేదన పడతారు. వాళ్ళు కష్టపడేటప్పుడు ప్రతి కష్టం వెనక కూడాను మన మనల్ని మనల్ని ఆలోచించుకుంటూ మనల్ని దృష్టిలో దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కష్టపడతారు. వాళ్ళకి ఆరోగ్యం బాగాలేని సమయంలో కూడా వాళ్ళు ఎలాగైతే ఏంటి ఆలోచిస్తారంటే, నా పిల్లలకి మంచి భవిష్యత్తునివ్వాలి, నా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, వాళ్ళకి మంచి పొజిషన్లో ఉంచాలి, మంచి ఆస్తిని ఇవ్వాలి, మంచి ఫ్యామిలీని వాళ్ళకి మ్యాచ్ జతకపరిచి మ్యారేజ్ చేయాలి, వివాహం చేయాలి అని మన పట్ల ఎక్కువగా థింక్ చేస్తూ బ్రతికేది, సాక్రిఫైస్ చేసేది తల్లిదండ్రులు ఒక్కటే, ఒక్కరే, ఇంకెవ్వరు ఉండరు. అలాంటి వాళ్ళని మనం బాధ పెట్టకూడదు. మన ఊపిరున్నంత కాలము, వాళ్ళు ఊపిరున్నంత కాలము మనకి ఆయుష్ను వాళ్ళని పెంచాలి, సంతోషంతో వాళ్ళని పెంచండి. మంచి జ్ఞానము, మీరు కూడా జ్ఞానంతో విమో ఉండండి, వాళ్ళ పట్ల మంచి మంచిగా చూసుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని పేరెంట్స్ని విడిచిపెట్టేసి మనం ఏదో వెళ్ళిపోయి మనం ఏదో సాధిస్తామా అంటే ఏమీ సాధించలేం, నథింగ్, జీరో అయిపోతాం. అలాగే తప్పిపోయిన కుమారుడు ఎలా అయితే వెళ్ళిపోయి మళ్ళీ అన్నీ కోల్పోయి వచ్చినప్పుడు తండ్రి స్వీకరిస్తాడు. తండ్రి ఎప్పుడు స్వీకరిస్తాడు, కానీ తల్లిదండ్రులను మాత్రం మనం స్వీకరించం. పెద్దవాళ్ళు అయిపోయి మనం పెద్దగా ఒక పొజిషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని మనం తిడతా ఉంటాం, వాళ్ళని మనం భరించలేము, వాళ్ళని ఏదో ఒకటి అంటాం, విసుక్కుంటాం. అదే మనం మనల్ని పెంచేటప్పుడు, మనం చిన్నవాళ్ళుగా ఉన్నప్పుడు వాళ్ళు అదే సిచ్యువేషన్లో ఉండి మన మన గురించి విసిగిపోతే, మన గురించి వాళ్ళు ఆలోచించకుండా ఆ సరేలే ఏదుంటే అది తింటారు లేకపోతే లేదులే అని వాళ్ళు మన పేరెంట్స్ అనుకుంటే మనము ఈరోజు ఈ స్థితిలో, ఈ పరిస్థితుల్లో, ఈ భూమి మీద మనం ఉండగలమా?
వాళ్ళ బ్లెస్సింగ్స్ లేకుండా, వాళ్ళ కష్టం లేకుండా ఎవ్వరము ఉండలేము. కాబట్టి తల్లిదండ్రులను ప్రేమించే కుమారులుగా, కుమార్తెలుగా మనం ఉండాలి. దేవుడు మన మన పిల్లలను కూడా బ్లెస్ చేస్తాడు. అలాగే జనరేషన్ కూడా చాలా బ్లెస్సింగ్డ్గా ఉంటుంది. అదే మన తల్లిదండ్రులు మనం చూడకపోతే, మన పిల్లలు రేపొద్దున మనకు చూడకపోతే ఎంత బాధ అనిపిస్తుంది కదా. సో ఎవరు ఈ మిస్టేక్ని చేయకండి. తల్లిదండ్రులు ఊపిరి ఉన్నంత కాలము కూడాను వాళ్ళకి ఇంకా ఆయుష్ని పెంచాలి, ఇంకా మనం వాళ్ళకి మంచి ప్రొటెక్ట్ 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 చేయాలి, వాళ్ళని బాగా చూసుకోవాలి అని వాళ్ళ కోసం ఒక రెండు రోజులు సెలవు పెట్టండి. వాళ్ళ కోసం ఏదైనా చేయడానికి ముందుకు రండి. మీ పిల్లలకు కూడా మీరు కూడా బ్లెస్సింగ్డ్గా ఈ సొసైటీలో బ్రతకగలరు. ఓకేనా? God bless you to all. Thank you.